విష్ణుపురాణము ఎనిమిదవ భాగమునకు వెళ్తున్నాం. మైత్రేయుడు, గురుదేవా, మనుష్యులను వారికి కావలసిన జీవనోపాయములను సృజించిన బ్రహ్మదేవుని మహత్తర కార్యములను విని నా దేహము రోమాంచితమైనది. వర్ణ వ్యవస్థ స్వరూపం యొక్క ముఖ్య భావనను విశదీకరించమని ప్రార్థించగా పరాశరుడు ఇట్లు చెప్పసాగాను. కల్పాంతమున నశించి కల్పాదియందు తిరిగి బ్రహ్మ సృష్టిలో జనించు చరాచర జీవులన్నీ తమ ప్రారబ్ధ కర్మానుసారము ఉద్భవించి తిరిగి దాని ప్రకారమే మరణమును పొందును. ఈ జనన మరణ చక్ర భ్రమణములో జ్ఞాన అజ్ఞానాలను, ధర్మ అధర్మ భావనలను తెలుసుకొని ఇంద్రియ లాలసత్వం చే తమ తమ కర్మలను చేయుచుందురు. ఆ విధముగానే శారీరక రూప లావణ్యములను గుణ గుణ స్వభావములను ప్రవర్తన రీతులను పొందుదురు. జీవులందరినీ తానే సృజించినను ఆ సృష్టి సమయమున పరమేష్టిని ఆవరించి ఉన్న సత్వ రజ తమో గుణముల కారణం చేత అసురు జనులు పుట్టి శరీరాంగముల కారణం చేత వారి మధ్య అంతరము కలదు. సత్యాకృతి స్వరూపుడైన బ్రహ్మదేవుని ముఖం నుండి బ్రాహ్మణులు ఉద్భవించినారు. ఆ బ్రహ్మదేవుడే రాజస స్వరూపుడైనప్పుడు ఆయన భుజముల నుండి క్షత్రియులు జన్మించినారు. రాజస తామస ప్రకృతిని కలిగిన ఆయన తొడల నుండి వైశ్యులు జన్మించినారు. తామసోద్రేకమును పొందిన ప్రజాపతి పాదముల నుండి శూద్రులు జన్మించినారు. ఇట్లు ఉద్భవించిన నాలుగు రకముల మానవులు తమకు నిర్ధారింపబడిన కర్మలను ఆచరించుచు యజ్ఞయాగాదులను వివిధ క్రతువులను కర్మలను చేయుచు దేవతలకు ఆనందమును కలిగించుచున్నారు. మనిషి తనకు విహితమైన కర్మను అనుసరించి ఆచరింపవలెను. బుద్ధిని, మనస్సును, ఆత్మను అనుసంధానము చేయవలెను. మనస్సు యందు ఎటువంటి అధర్మమును, అన్యాయమును, అసంఘాతిక పాపకృత్యములను పెంపొందనీయక ధర్మబద్ధమైన జీవితమును గడపవలెను. అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను దరిచేరనీయక వివిధ వర్ణాశ్రమ ధర్మముల ప్రకారము మాత్రమే జీవించవలెను. దానము, సేవ, మంచి మాట, స్వధర్మము వీటిని ఎవరైతే ఆచరింతురో వారికి అత్యంత పుణ్యఫలము లభించును. దాని వలననే మానవునికి మోక్షము లభ్యమగును. ఎవరైతే పాపము, పుణ్యము, జ్ఞానము, అజ్ఞానము, ఇంద్రియ నిగ్రహము, దైవ చింతనము, గురుభక్తి, పెద్దల ఎడల గౌరవము, ప్రేమ కలిగియుందురో వారికి భగవానుని ఆశీస్సులు పుష్కలముగా ఉండును. వర్ణాశ్రమ ధర్మముల ప్రకారము ఎవరైతే తమ తమ స్వధర్మ పాలన చేయుదురో అటువంటి వారందరూ పుణ్యలోకములను, ఉత్తమ గతులను పొందుదురు. చాతుర్వర్ణ వ్యవస్థ ప్రకారముగానే పరమేష్టి పుణ్యలోకాలను సృజించెను. యజ్ఞయాగాది కర్మపరులైన బ్రాహ్మణులకు ప్రాజాసత్యము అను స్థానమును, ప్రజారక ప్రజారంగకంగా పాలన చేయుచు యుద్ధముల యందు శత్రువులను ధైర్యముతో ఎదుర్కొను క్షత్రియులకు ఇంద్రస్థానమును, వర్తక వాణిజ్యములను చేయుచు పశు గోరక్షణ చేయునటి వైశ్యులకు వాయుదేవతా స్థానమును, వివిధ రకముల సేవలు చేయు శూద్రులకు గంధర్వ స్థానమును సృష్టించెను.
ఊర్ధ్వరేతస్కులైన యతులకు ఎనభై ఎనిమిది వేల స్థానములు, అట్లే గురుకుల వాసులకు, నైష్టిక బ్రాహ్మణ బ్రహ్మచారులకు, వానప్రస్థులకు తగినటువంటి స్థానములను సృజించెను. భూమిపై నివసించేటువంటి మనుషులందరి జీవనోపాధుల కొరకు పంటలను సృజించెను. అవి పదిహేడు రకములు. వ్రీహులు, యవలు, గోధుమలు, నువ్వులు, ప్రియంగవులు అనగా కొర్రలు, కోరరు దూషములు, ఉదారములు అనగా ధరలు, వడ్లు, సతీసకములు అనగా అంకెలు అని పప్పుధాన్యములు, మాషములు అనగా మినుములు, ముద్గములు అనగా పెసలు, చిరుశనగలు, అనుములు, ఉలువలు, అద్దెకములు, కందులు, చనకములు, క్షణములు అనగా జనుములు, ఇవన్నీ గ్రోమశాది జాతులు అని చెప్పబడినవి. వ్రీహులు, మాషములు, గోధుమలు, అనువులు, తిలలు, ప్రియంగువులు, కులుత్కములు, శామ శామాకములు అనగా దా ఛాయ చామలు, నీవారములు, జర్తిలములు అనడి అడవి నవ్వులు, గనేదుకులు అనడి అడవి గోధుమలు, వేనయవలు అను మర్కటములు అనబడే ధాన్యములు యాజ్ఞికములు అనబడుచున్నవి. ఈ ధాన్యముల చేత యజ్ఞకర్మలు విహితమగును. యజ్ఞానుష్ఠ యజ్ఞానుష్ఠానము పాపశాంతిని చేకూర్చి దేవతలను సంతృప్తి చేయును. అందుచేత వారు వర్షములను మెండుగా కురిపించి సస్యవృద్ధిని చేయుదురు. తద్వారా మానవుడు సుఖంగా జీవించుటకు మార్గమును కల్పించబడును. కానీ సుఖభోగములకు అలవాటు పడిన జనులతో సత్ప్రవర్తనను ఆత్మజ్ఞానము కొరవడును. అందుచేత లోకమునకు మేలు చేయు తలంపుతో పరమేశ్వరి తనతో సమానమగునటువంటి జనులను సదాచార సంపన్నులుగాను సధర్మ పాలకులుగాను మార్చగలిగిన ఉత్తమ గుణులైన ప్రజాపతులను మహామునులను సృజించి సంకల్పించెనని పరాశరులు సెలవిచ్చెను. మిగతా కథ రేపు తెలుసుకుందాం.